అమ్మా ఇది ఉండు.
ఉమ్, సరే.
ఉండు.
నీకు ఇది వా- ఇది పడుతుందా అంటే
నాకు దీపు, నాకు దీపు అమ్మ,
ఉమ్.
ఆ పిల్లకు పడుతుంది.
నిన్ను తీయాలా?
నాకు దీపు. అది పడదు.
ఉమ్.
నీకు పట్టదా?
ఏం రాస్తున్నావు?
పట్టదు.
మరి ఆ పిల్లకు
పడుతుందేమో.
అయ్యో.
ఏం రాస్తున్నావు అమ్ములు?
కంటి రాసిన.
ఐస్, ఐస్ అనాలి.
ఐ చేసిన.
ఉమ్?
ఐ. ఇది ఇదే ఇదేంటి?
ఐస్.
ఇది
మౌత్.
మౌత్. మన కండ్లు రాతాం.
ఉమ్?
కండ్లు.
రాయ్. కండ్లు అంటే నేను ఫస్టే చెప్పిన, కండ్లు అంటే ఏంటో చెప్పు.
కండ్లు.
అంటే ఏంటివి?
ఇటుంటే చూడు, ఇటుంటే ఇది.
అవి కండ్లా? ఛీ.
కండ్లే మరి అవి.
అయితే ఏ- చెవులేడున్నాయి నీకు?
నాకు చెవులు ఈడున్నాయి.
మరి కండ్లు?
కండ్ల ఈడున్నాయి.
మరి ఈడున్నా అంటావు?
పడదు. అమ్మా, మరి ఈయన ఈ నుంచి తెలుసు నాకు.
ఉమ్, రాయ్.
మా మాకు రాయాలా మాకు?
ఉమ్, రాయ్.
రాయింగ్. అమ్మ, ఇది రాయాలిట.
రాయ్. A for A for apple వస్తుందా?
రాదు.
దొంగ మొఖం, చెప్పాల్సి వస్తుంది అని రావంటుంది చూడు ఫస్ట్.
వస్తాయి మళ్ళీ.
చెప్పు.
S for apple.
ఏ డ్రాయింగ్ వేసినవురా?
B for ball. అమ్మ, నేను చెప్తా కదే.
వాడు డ్రాయింగ్ వేసిండు నాకు. వాడు వాడి డ్రాయింగ్ తీసినాక నేను తీస్తా. నానే, ఏం డ్రాయింగ్ అది?
గీ గీ డ్రాయింగ్.
ఎయ్యి చూస్తా, ఎట్లా వేస్తావా? ఆ.
నేనే పాడండి పాడండి పాడండి, అది పాడనమ్మా.
ఉమ్, వాడు డ్రాయింగ్ వేసిండు, ఆగమా.
అది పాడండి.
పాడేం కాలేదు.
అయ్యింది. ఇది వస్తుంది నాకు.
ఛీ, గబ్బు లేపినావు. తీచేది ఎట్లా గీసినావు చూస్తా. ఏంది అది?
ఏంటి అది?
బాలేదా?
గిదే బాలేవుగా.
మంచిగా మంచిగా గీయలే.
బాలేవు, నువ్వు రాసినావు. అమ్మా, అమ్మా, ఆవు రాసినావు.
ఇంకో పేపర్లో రా, ఇంకో ఇంకో పేపర్లో గీ. ఏందమ్మా అమ్మ, గిరక కొట్టుకున్నట్లే కొట్టుకుంటావు.
అమ్మా, ఇది ఇతనే రాస్తున్నారు.
చెప్పు. ఉమ్.
అన్న బేబీ లావు ఏం లావు.
నీకు
నాకు ఇష్టమను.
ఇయ్యనంటే నాని. వేరే డ్రాయింగ్ది, వేరే డ్రాయింగ్ది.
వేరే మంచి చూస్తా.
ఆగు నాని, వేరే డ్రాయింగ్ పాప తీస్తుందా?
ఇది రాదేమో.
ఉమ్? అది రాదు, వద్దు అది.
రాదు. వస్తుంది నాకు. ఇది రాయాలా?
ఆ, మనిషి డ్రాయింగ్ వస్తుందా?
వస్తాయి మరి.
ఏడొస్తుంది?
వస్తా నాకు. ఏ ఏ పిల్ల. అరే, నాన్న ఇప్పుడు నేనే
అమ్మా.
అమ్మ నేనే రాసా.
పేపర్ అంతా పండుకొని ఏంది పేపర్ని మొత్తం చించితివి.
అమ్మ ఇది డ్యూటీ చించిన అన్ననే చించుడు.
నువ్వు చించి మళ్ళీ అన్ననే చించుండు అంటావు.
అన్ననే చించుడు.
సరే పట, అన్ననే చించండి పట్టు, లేకపోతే ఇప్పుడు నన్ను కొడతావు ఇంకా. సరే పట్టు, అన్ననే చించండి పట్టు. ఏం గీస్తున్నావు ఇంకా?
కన్నులేస్తుందిరా కళ్ళు ఇటు.
కనులా? సుధా నీ డ్రాయింగ్ చూద్దామా సరే?
చూడు.
సూపర్. ఇప్పుడు చూపి, ఇప్పుడు చూపి నాని, ఇక్కడ చూపి. ఆ వల్ల రావు ఇంక నీకు అంతే.
అవి రావు నాకు వస్తాయి. కళ్ళు.
నీకే వస్తావా? ఇక్కడ చెప్పు, నీకేమేమి వస్తాయో చెప్పు.
A B C
ఏబిసిడీలు చెప్పు ఇక్కడ.
F for apple, F for apple, B for bird, U cat, U cat.
B for ఇక్కడ నేను ఇక్కడ చూడు. ఎన్
అరే నేను రాసున్నా.
చెప్పు
నేను రాసా.
ఏం రాస్తావు? ఇవి G for,
Gun,
F for,
F for fish, lion,
I for, K for,
kite,
Z for,
zebra,
X for, X, Y for,
lion. అరుపుడు తెలియదు.
M for,
Okay.
N for,
Yes.
S for, S S.
Zebra.
నన్ను కొడతావు.
రారు.
ఈ ఫర్, ఈ ఫర్ ఏంది?
F for E చేతి.
E E E E for, E for ఏంది అమ్ములు?
చేతి.
ఈ ఫర్ ఏ ఈ అని నీకు చెవులు కరెక్ట్ వినిపిస్తే ఇంతకు ఈ ఫర్ అంటే ఎఫ్ ఫర్ అంటావు.
F for
ఎఫ్గా ఈ, ఈ ఫర్
A E.
ఏమవుతుంది? E for
F for gun.
E, E for తెలియదా?
E.
ఈ ఫర్ ఎగ్. ఎగ్ని ఏం చేస్తాం రోజు?
తిన్న తిన్నమండు తిన్నారు.
తినరా?
నేను తింటాను ఎగ్.
ఇష్టమా?
ఇష్టం.
హాయ్ చెప్పు. హాయ్
మనం చెప్పాలి.
అన్న, అన్న హాయ్ చెప్పు అన్న. అన్నా
చెప్పు, నువ్వే చెప్పు.
అన్నా ఇక్కడ చూడాలన్నా, మీరు చూడాలంట అన్న. హాయ్ చెప్పు నాని. హాయ్. నువ్వు చెప్పమ్లు.
నేను చెప్ప.
నేను చెప్పా, మనకు పొగరు ఎక్కువ కదా. పొట్టిదాను.
కలర్ వేసిన.
కలర్ వేస్తున్నావా? ఏం colour?
Red colour.
Red colour ఏడుంది?
ఈడుంటే.
వావ్, డ్రాయింగ్. ఏం డ్రాయింగ్ అది?
Butterfly.
Butterfly, butterfly.
Where are you going?
Out in a garden.
ఆగినాడ.
Dancing, dancing.
Dancing, dancing.
Pretty, pretty butterfly.
Little, little butterfly.
Lovely, lovely
Lily butterfly.
butterfly.